ఫోటోగ్రాఫర్ నిషాకు ఎక్స్ప్రెషన్ ఇవ్వడం రావడం లేదని చెప్పి చామంతిని ప్రేమ్ని పక్క పక్కన నిలబడమని చెప్పి క్లోజ్గా వాళ్ళిద్దరిని ఫోటోలు తీస్తూ, ఇప్పుడు చూడండి వీళ్ళిద్దరూ ఎంత బాగా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారో, ఎంత బాగా పోజెస్ ఇస్తున్నారో అని చెప్పి వాళ్ళిద్దరినీ పొగుడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న నిషకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రోజాతో, అక్క ఇప్పుడు మనం దీనికి చేయబోయే అవమానం ఎలా ఉండాలంటే రేపు కాలేజీలో అది ప్రెసిడెంట్గా నామినేషన్ వేయడానికి కూడా భయపడిపోవాలి, అలా దాని పరువు మనం తీయాలని చెప్పి అంటూ ఉంటే, నువ్వు వెళ్ళు నిషా, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక అలా ప్రేమ్ నిషా ఇద్దరూ కలిసి ఫోటోలు దిగుతూ ఉంటారు. అప్పుడు నిషా ఫొటోస్కి నవ్వుతూ స్టిల్స్ ఇస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం నిషాతో ఫొటోస్ దిగడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. చామంతి అక్కడ నిలబడి చూస్తూ ఉంటే కావాలని రోజా చామంతి బయట తీసుకువచ్చి ఫ్యాన్లో పడేలాగా చేస్తుంది. ఇక దాంతో చామంతి చున్నీ అంతా కూడా ఫ్యాన్లో పడి చుట్టుకుపోతూ ఉంటుంది. వెంటనే ప్రేమ్ అది గమనించి తను పట్టుకొని ఉన్న నిషాని కింద పడేస్తాడు. దాంతో నిషా నడుం విరుగుతుంది. అమ్మ అంటూ నిషా గట్టిగా అరుస్తుంది. అయినప్పటికీ ప్రేమ్ నిషాను ఏమాత్రం పట్టించుకోకుండా చామంతి కోసం విలువిల్లాడిపోతూ తన షర్ట్ని తీసేసి ఫ్యాన్కున్న ప్లగ్ అంతా కూడా తీసేసి వెంటనే తన షర్ట్ని చామంతి ఒంటికి కప్పుతో తన పరువు పోకుండా కాపాడతాడు. ఫ్యాన్లో ఇరుక్కుపోయిన తన చున్నీని బయటకు తీసి, చామ్ జాగ్రత్తగా ఉండాలి కదా, చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు. నీకేం కాలేదు కదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, లేదు బాబు నాకేం కాలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ ప్రేమ్ అంటూ నిషా పిలుస్తూ ఉంటుంది. రామాదేవి నిషా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడిపోయిన నిషాను పైకి లేపుతూ, నిషా నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటే, నడుం విరిగిపోయిందంటే కాసేపు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ, రే ప్రేమ్ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీకు కాబోయే భార్య నిషా తనను ఏమాత్రం పట్టించుకోకుండా అలా కింద పడేసి ఈ చామంతి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చావేంటి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, అమ్మ ఇప్పుడు ఏం జరిగిందో చూసావు కదా, సమయానికి నేను రాకపోయి ఉండుంటే నలుగురిలో తన పరువు పోయి ఉండేది. ఇది ఒక ఆడపిల్ల పరువుకి సంబంధించిన విషయం. నిషాకు పెద్దగా దెబ్బలేమీ తగలలేదు కదా, చిన్న దెబ్బలే కదా, ఏం కాదులే అమ్మా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఫోటోగ్రాఫర్, మేడం ఇప్పటికే మీరు చాలా స్టిల్స్ దిగారు, మీరు డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తే నేను మరికొన్ని స్టిల్స్ చెప్తాను అని చెప్పి ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిషా సరే అని చెప్పి తను తీసుకువచ్చిన డ్రెస్ని మొత్తం నలిగిపోయిందని కావాలని చామంతిని ఐరన్ చేయమని చెబుతుంది. ఇక దాంతో చామంతి అలాగే అంటూ నిషా డ్రెస్ని ఐరన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు నిషా రోజాతో, అక్క ఈ ప్లాన్ ఫ్లాప్ అయింది, కానీ మరొకసారి కుట్ర చేసి ఎలాగైనా సరే దాన్ని ఈ ఇంటి నుండి వెళ్ళిపోయేలాగా చేయాలి. అలాగే మనం అంటే ఏంటో చూపించి రేపు ప్రెసిడెంట్గా కూడా అది నామినేషన్ వేయకుండా చెయ్యాలి అని చెప్పి నిషా రోజాకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రోజా, నిషా నేను ఇప్పుడు ఒక పని చేయబోతున్నాను. నువ్వు ఒక డ్రెస్ని చామంతికి ఐరన్ చేయమని ఇచ్చావు కదా, ఆ డ్రెస్ని కాల్ చేయబోతున్నాను. ఆ డ్రెస్ కాల్ చేస్తే అప్పుడు నీకు ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అంటూ ఉంటే, నా డ్రెస్ కాలిపోవడం వల్ల ఆ చామంతికి అవమానం జరుగుతుందంటే మరేం పర్వాలేదక్క, ఈ డ్రెస్ కాకపోతే వేరొక డ్రెస్ కొనుక్కుంటాను. ఈరోజు కాకపోతే ప్రేమ్తో మరొకసారి ప్రీ వెడ్డింగ్ షూట్ తీయించుకుంటాను అని చెప్పి రోజాతో నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో అయితే ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి చామంతి ఐరన్ చేస్తూ ఉండగా అప్పుడు కావాలని రోజా చామంతి దగ్గరికి వచ్చి, చామంతి నిన్ను అత్తయ్య పిలుస్తుంది అని అంటూ ఉంటే, నిషా అమ్మ డ్రెస్ ఐరన్ చేయమని చెప్పింది, నేను తర్వాత వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య గురించి నీకు తెలుసు కదా, తనకి ఇప్పుడు కాఫీ కావాలట, పిలవగానే వెళ్ళకపోతే ఆవిడకు కోపం వస్తుంది, త్వరగా వెళ్ళి ఆవిడకి కాఫీ ఇచ్చిరా, ఆ తర్వాత కావాలంటే ఈ డ్రెస్ని ఐరన్ చేసుకోవచ్చు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అని చెప్పి ఐరన్ బాక్స్ని స్విచ్ ఆఫ్ చేసి కాఫీ చేయడం కోసం అని చెప్పి చామంతి కిచెన్లోకి వెళ్తుంది. రమాదేవి కోసం అని చెప్పి కాఫీ చేసి చామంతి తనకి ఇచ్చి వచ్చేసరికి రోజా ఐరన్ బాక్స్ని నిషా డ్రెస్ మీద పెట్టేసి ప్లగ్ ఆన్ చేస్తుంది. ఇక దాంతో డ్రెస్ అంతా కూడా చామంతి వచ్చేసరికి కాలిపోతుంది. ఆ డ్రెస్ చినిగిపోయి ఉండడంతో చామంతి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రెస్ గురించి అమ్మగారికి తెలిస్తే ఏమంటారో ఏంటో, అసలే ఉదయం నుండి ఆవిడ నా మీద చాలా కోపంగా ఉన్నారు అని చామంతి టెన్షన్ పడుతూ ఉండగా కావాలని నిషా అక్కడికి వచ్చి, ఏ చామంతి నా డ్రెస్ ఐరన్ చేయమన్నాను కదా, చేసావా అని చెప్పి అంటూ ఉంటే చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా ఏం తెలియనట్టుగా అక్కడికి వచ్చి, ఏంటి చామంతి డ్రెస్ గురించి అడుగుతూ ఉంటే అలా నీళ్లు నములుతావేంటి, ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషా తన డ్రెస్ని లాక్కొని చూసేసరికి ఆ డ్రెస్ అంతా కూడా చినిగిపోయి ఉంటుంది. ఇక దాంతో నిషా కావాలని చామంతి మీద మండిపడుతూ, ఏయ్ ఏంటిది అసలు, ఇది ఎంత కాస్ట్లీ డ్రెస్సో తెలుసా, దీన్ని ఇలా కాలపెడతావా, అయినా నీకు ఒక పని అప్పగించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా, నీ వల్ల నా ప్రీ వెడ్డింగ్ షూట్ అంతా కూడా క్యాన్సిల్ అయ్యేలాగా ఉంది అని నిషా చామంతి మీద మండిపడుతూ ఉంటే అప్పుడే రమాదేవి అక్కడికి వస్తుంది. ఏం జరిగింది అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే, చూడండి ఆంటీ, కొన్ని లక్షలు విలువ చేసే నా డ్రెస్ని ఈ చామంతి కాల్ చేసింది. ఉదయం నుండి నేను ప్రేమ్తో ప్రీ వెడ్డింగ్ షూట్ తీయించుకుంటూ ఉంటే ఇది ఓర్వలేకపోతుంది, అందుకే ఇలా చేసింది అని చెప్పి నిషా కావాలని చామంతి మీద నిందలు వేస్తూ ఉంటే ఇకప్పుడు రమాదేవి ఒక్కసారిగా చామంతి చెంప పగలగొడుతుంది. అసలు దీని ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా? నువ్వు ఒక ఆరు నెలలు మా ఇంట్లో పని మనిషిగా చేసి జీతం తీసుకున్నా కూడా ఇటువంటి డ్రెస్ని నీ జన్మలో కొనుక్కోలేవు. అటువంటి ఖరీదైన ఈ డ్రెస్ని కాల్ చేస్తావా? చూడు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. ఒక అరగంటలో ఈ డ్రెస్ అంతా కూడా బాగైపోవాలి. అలా అయితేనే నిన్ను ఇంట్లో ఉండనిస్తాను, లేకపోతే ఈ ఇంటి నుండి వెళ్ళగొట్టేస్తాను అని రమాదేవి చామంతికి అరగంట టైం ఇస్తుంది. దాంతో చామంతి ఎంతగానో కంగారు పడిపోతూ ఒక అరగంటలో ఈ డ్రెస్ని నేను ఎలా రెడీ చేయగలను అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతికి సాయం చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. రే ప్రేమ్, మర్యాదగా నాతో రా అంటూ రమాదేవి ప్రేమ్ని లోపలికి లాక్కుపోతుంది. ఈ pre wedding shoot plan success అయ్యేలాగా ఉంది అని చెప్పి నిషా రోజాకి చెప్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చామంతి ఎంతగానో భయపడిపోతూ ఎలాగైనా ఆ డ్రెస్ని రిపేర్ చేయాలని మిషన్ సాయంతో ఆ డ్రెస్ని స్టిచ్ చేస్తూ ఇంతకు ముందు కంటే ఎంతో అందంగా ఆ డ్రెస్ని రెడీ చేస్తుంది. అరగంట తర్వాత రమాదేవి వచ్చి, ఏయ్ చామంతి, డ్రెస్ రెడీ చేయమన్నాను కదా, రెడీ చేస్తావా అని అంటూ ఉంటే అప్పుడు చామంతి రెడీ అయిందమ్మా అంటూ తను కుట్టిన ఆ డ్రెస్ని రమాదేవి వాళ్ళకు చూపిస్తూ ఉంటుంది. ఇక చామంతి డిజైన్ చేసిన ఆ డ్రెస్ ఇంతకు ముందు కంటే ఎంతో అందంగా ఉండడంతో అప్పుడు ప్రేమ్ క్లాప్స్ కొడుతూ, చూసావా అమ్మ చామంతి ఎంత టాలెంటెడో, నిజానికి ఈ డ్రెస్ ఇంతకు ముందు కంటే ఇప్పుడే చాలా బాగుంది. ఈ డ్రెస్ కాలిపోయిందంటే చినిగిపోయిందంటే ఎవరు నమ్మరు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక కూడా అవునమ్మా ఈ డ్రెస్ నిజంగా చాలా బాగుంది అని చెప్పి చామంతిని పొగుడుతూ ఉంటే ఇక చాలు, ఆ చామంతిని పొగిడింది చాలు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇంతకు ముందు కంటే ఈ డ్రెస్ ఇంకా ఖరీదైనదిలాగా అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ్ ఎంతగానో చామంతిని పొగుడుతూ ఉంటాడు. దీన్ని పొగిడింది చాలు నిషా, త్వరగా ఆ డ్రెస్ వేసుకొని రామ్మా, ఆ మిగిలిన ఫొటోస్ కూడా దిగుదురు కానీ అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే ఇకప్పుడు నిషా, ఈ చామంతి మామూలుది కాదు, దీని మీద ఎన్ని నిందలు వేసి దీన్ని ఇంట్లో నుండి వెళ్ళగొడదామన్నా కూడా ఇది ఎప్పటికప్పుడు దీని టాలెంట్తో బయటపడుతూనే ఉంది అని చెప్పి నిషా ఏమీ మాట్లాడలేక తల దించుకొని ఆ డ్రెస్ వేసుకుని వచ్చి ప్రేమ్తో ఫోటోలు దిగుతూ ఉంటే ఇక అప్పుడు ప్రేమ్ సడన్గా ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ, ఇక చాలు నిషా, ఫొటోస్ దిగింది చాలు, అర్జెంటుగా నేను బయటకు వెళ్ళాలి, మా ఫ్రెండ్ ఒకరికి యాక్సిడెంట్ అయిందట అని చెప్పి అక్కడి నుండి ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే నిషా జరిగిందంతా కూడా గుణాకి చెప్పి, ఈ చామంతి ప్రతి విషయంలో కూడా నాకు అడ్డుపడుతూనే ఉంది, చూస్తుంటే ప్రేమ్కి నాకు జరగబోయే పెళ్ళికి కూడా ఇదే నాకు అడ్డుపడేలాగా ఉంది, ప్రేమ్ నన్ను పెళ్లి చేసుకుంటాడో లేదో కూడా డౌట్గా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు గుణ, ఈ చామంతికి ఈరోజే నేను బుద్ధొచ్చేలాగా చేస్తాను, దాని మెడలో నేను తాళి కట్టి ఇక జీవితంలో ఎవరు కూడా దాన్ని పెళ్లి చేసుకోకుండా చేస్తాను, అప్పుడు అది ఉన్నంతకాలం నా కాళ్ళ దగ్గర పడి ఉంటుంది అని చెప్పి గుణ తన దగ్గరున్న తాళిని నిషాకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో నిషా, నీ ప్లాన్ సూపర్ గుణ, నువ్వు ఆ పని చేస్తే అప్పుడు నాకు ప్రేమ్కి ఉన్న అడ్డు కూడా తొలగిపోతుంది, ఒక్కసారి నువ్వు దాని మెడలో తాళి కట్టేస్తే అప్పుడు ప్రేమ్ కూడా ఇంకెప్పుడు దాని మొహం వైపు చూడడు అని నిషా గుణకి thanks చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుణ చామంతి నామినేషన్ వేసి రాగానే, ఏ చామంతి, మమ్మల్ని ఎదిరించి నువ్వు నామినేషన్ వేస్తావు కదా, ఇప్పుడు నీకు నేను జీవితాంతం శిక్ష వేయబోతున్నాను, అనుభవించు అంటూ గుణ చామంతి మెడలో బలవంతంగా తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ అక్కడికి వచ్చి తాళి కడుతున్న గుణను చితక్కొట్టి తన మెడలో ఉన్న తాళిని తీసుకొని, రే నా చామ్ మెడలో తాళి కట్టడానికి ఎంత ధైర్యం రా నీకు, నా చామ్ మెడలో తాళంటూ కడితే అది నేనే అయ్యుండాలి అని చెప్పి, నిషా ఇందులో నీ పాత్ర కూడా ఉంది కదా, ఇప్పుడు చామంతికి నాకు పెళ్ళి జరగడం నువ్వు కళ్ళారా చూడాలి అంటూ ప్రేమ్ నిషా కళ్ళ ముందే చామంతి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక అలా కాలేజీలో స్టూడెంట్స్ అందరూ చూస్తూ ఉండగానే ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టడంతో చామంతితో పాటు నిషా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.